ఈ ఏడాది శత జయంతి జరుపుకున్న భారతీయ సినీ దిగ్గజం, తెలుగు తేజం, నట సామ్రాట్ స్వర్గీయ అక్కినేని నాగేశ్వరరావు గురించి, ఆయన కళారంగానికి చేసిన సేవల గురించి మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించారు. అక్కినేని తన కృషితో తెలుగు సినిమాను శిఖరాగ్రాన నిలబెట్టారని ఆయన కొనియాడారు. భారతీయ సంస్కృతి, వారసత్వ విలువలు ఆయన సినిమాలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయని మోదీ గుర్తు చేసుకున్నారు. ఇదిలా ఉంటే భారతరత్న మినహా దేశంలోని అత్యుత్తమ పురస్కారాలన్నింటినీ అందుకున్న ఘనత అక్కినేనిదన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో అక్కినేని ప్రస్తావనని ప్రధాని తీసుకురావడంతో అక్కినేనికి భారతరత్న కూడా ప్రకటిస్తారని ఊహాగానాలు అభిమానుల్లో వినిపిస్తున్నాయి. దీనిపై హీరో నాగార్జున సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ప్రధాని నరేంద్ర మోదీకి టాలీవుడ్ సినీ సీనియర్ హీరో నాగార్జున కృతజ్ఞతలు తెలిపారు. ఐకానిక్ దిగ్గజాల సరసన మా నాన్నగారిని కూడా గౌరవించినందుకు ప్రధాని మంత్రికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అది కూడా మా నాన్నగారి శత జయంతి వేళ ఈ ప్రస్తావన తెచ్చినందుకు ధన్యవాదాలు. భారతీయ సినీ రంగం పట్ల ఆయన దూరదృష్టి, ఆయన అందించిన సేవలు అనేక తరాల వారికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయి. ఇవాళ మీ ప్రత్యేక ప్రస్తావనతో మా కుటుంబానికి, మా నాన్నగారికి, నటనను ప్రేమించే ఆ సంఖ్యాక అభిమానులకు అమితం సంతోషం కలిగిందంటూ నాగార్జున వివరించారు. ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ లో భాగంగా దివంగత నటుడు అక్కినేని నాగేశ్వరరావుపై ప్రశంసలు కురిపించిన విషయం తెలిసిందే. ఏఎన్ఆర్ పై మోదీ మాట్లాడడంతో తెలుగు వారంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై చైతు, శోభిత సోషల్ మీడియా వేదికగా స్పందించారు. అక్కినేని నాగేశ్వరరావు కళా నైపుణ్యాన్ని, తెలుగు సినిమా పరిశ్రమ అభివృద్ధికి ఆయన చేసిన సేవలను మీరు అభినందించడం ఎంతో ఆనందంగా ఉంది. మీ నుంచి ప్రశంసలు పొందడం మా అదృష్టం. మీకు హృదయపూర్వక ధన్యవాదాలని చైతు, శోభిత పోస్టులు పెట్టారు.
अक्कीनेनी नागेश्वर राव गारू ने तेलुगु सिनेमा को नई ऊंचाइयों तक पहुंचाया है। उनकी फिल्मों ने भारतीय परंपराओं और मूल्यों को बखूबी प्रस्तुत किया।